Friends, welcome to U F J channel. Friends, ఎవరైతే టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించిన దానికి రన్నింగ్ కొట్టేసి మెడికల్ ఫిట్ అయిపోయారో సో వాళ్ళందరికీ కూడా మనకి షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, గుడ్ న్యూస్ అయితే కాదో నాకు తెలియదు. ఎందుకంటే మీకు ఎగ్జామినేషన్ డేట్స్ ఏదైతే ఉన్నాయో దాని గురించి చాలా మంది అయితే అడిగారు అన్నట్టు. సో ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి December twenty eighth, twenty ninth, thirty ఇలా థర్టీ ఫస్ట్ ఈ టైంలో మనకి అయితే ఉండడం జరిగింది. మాక్సిమం మనకి ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఏంటంటే డిసెంబర్ ట్వంటీ ఎయిత్ ఉండే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక వెళ్తే మీకు అడ్మిట్ కార్డ్స్ ఏదైతే ఉంటాయో అడ్మిట్ కార్డ్స్ అనేది కూడా మీకు తొందరలోనే మీకు మెయిల్స్ అయితే వస్తాయి అన్నట్టు. ఎప్పుడు వచ్చి మనము పికప్ చేసుకోవాలి అడ్మిట్ కార్డ్ అనేది, ఎప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకోవాలి ఏంటంటే ప్రతిదీ కూడా మీకు తొందరలోనే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో మీ మెయిల్స్ అయితే చెక్ చేసుకొని మీరు అప్లికేషన్ ఏదైతే ఆ టైంలో ర్యాలీస్ క్వాలిఫై అయిన తర్వాత అప్పుడు మీరు ఏదైతే ఫామ్ లో ఆ మెయిల్ అయితే ఇచ్చేస్తారో ఆ మెయిల్లోకి మీకైతే అప్డేట్ అయితే వస్తుంది, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇంకా మీరు ఇప్పటి నుంచి అయితే ఫాస్ట్ గా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో షార్ట్ టర్మ్ కోచింగ్ అయితే ఇప్పుడైతే రన్ అవుతుంది అన్నట్టు. మనకు ఈ యొక్క బ్యాచ్ అనేది వీళ్ళకి ఏంటంటే December with in one month లో మనం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తాం ఈజీగా. ఓకేనా? అందులో డౌటే లేదు. వీళ్ళకి మ్యాథ్స్ కావచ్చు అండ్ జీకే సంబంధించింది కావచ్చు అండ్ జనరల్ సైన్స్ కావచ్చు, ఎక్కువగా ఎఫర్ట్స్ అయితే పెడతాం మనం ఇప్పటి నుంచి ఇంకా, ఎందుకంటే డేట్స్ అయితే వచ్చేసాయి కాబట్టి డైలీ టెస్ట్లు ఉంటాయి అన్నట్టు, గ్రాండ్ టెస్ట్లు, మార్నింగ్ ఓ టెస్ట్, ఈవినింగ్ ఓ టెస్ట్, ఇలా అయితే ప్రతిరోజు కూడా అయితే ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తుంటాం. ఓకేనా? ఇంకా మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే ఇక ఎక్కువగా ఫోకస్ చేయండి. ఓకేనా? ఆన్లైన్ క్లాసెస్ లేదు ఆఫ్లైన్కి రావడానికి వీలు లేదంటే ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి. ఆన్లైన్ కోచింగ్ తీసుకొని ఆ యాప్ లో మీరైతే క్లాసెస్ అయితే వింటుండండి. మీకు ఏది డౌట్ ఉంటే అది క్లాసెస్ అయితే వినడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇదన్నట్టు ఇన్ఫర్మేషన్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్ లో పెట్టండి. కోచింగ్ కి రావాలనుకున్న వాళ్ళు నల్గొండ జిల్లాలో మనం ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. డైలీ మార్నింగ్ ఫోర్ కి నుంచి నైట్ లెవెన్ వరకు అయితే స్టడీ అవర్స్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి అన్నట్టు ఏ టు జెడ్ గా. ఓకేనా? ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టండి, ఖచ్చితంగా మీకు అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. డిసెంబర్ ఫస్ట్ నుంచి అయితే మీకైతే రెగ్యులర్ గా అన్ని కూడా ప్రతిదీ అయితే జరుగుతూ ఉంటాయి అన్నట్టు. ఫస్ట్ వరకు మీకైతే ఇప్పుడైతే బేసిక్స్ అయితే రన్ అవుతూ ఉంటాయి అన్నట్టు. ఈ యొక్క వన్ వీక్ మొత్తం కూడా బేసిక్స్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఫస్ట్ నుంచి అయితే రెగ్యులర్ గా ఫస్ట్ నుంచి అంటే మీరు రావాల్సింది ఇప్పుడే. బేసిక్స్ అని కాదు, ఇప్పుడు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి క్లాసెస్ అనేది. ఆల్రెడీ ఉన్న పిల్లలు ఎవరైతే ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి టెరిటోరియల్ ఆర్మీ ఆఫ్లైన్ బ్యాచెస్ లో, సో వాళ్ళని అడిగితే మీకు తెలుస్తుంది క్లాసెస్ అనేది చెప్తున్నారు లేదా అని చెప్పేసి. మ్యాథ్స్ ఏంటంటే మ్యాథ్స్ లోనే వీక్ గా ఉంటారు చాలా మంది, జీకే జీఎస్ చేస్తూ ఉంటారు కాబట్టి మ్యాథ్స్ వాళ్ళకి కనీసం బేసిక్స్ రాకపోతే తర్వాత క్యాచ్ చేయలేరు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఇప్పటి నుంచి మనం చెప్పడం జరుగుతుంది. ఈవెన్ మనకి ఎస్ఎస్సి జీడీ ఆఫ్లైన్ బ్యాచ్ కూడా రన్ అవుతుంది, అగ్నివీర్ కావచ్చు, రైల్వే కావచ్చు, దీనికి సంబంధించిన బ్యాచ్ కూడా రన్ అవుతూనే ఉంది. సో టెరిటోరియల్ ఆర్మీ అనేది చాలా తక్కువ టైం ఉంది కాబట్టి, షార్ట్ టైం ఉంది కాబట్టి మీకు నేను చెప్పడానికి వచ్చేసి ఏంటంటే ఈ షార్ట్ టర్మ్ బ్యాచ్ లో మీరు సక్సెస్ కావాలి అంటే ఎఫ్జీ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫీజు సంబంధించినటువంటిది seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఏమైనా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా రెండు కూడా మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? So even okay, thank you friends, thank for watching, all the best.